హాయ్, హలో, నమస్తే, welcome to gnewsglobal. Good evening. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పలిమెల మండలంలో ఎంఆర్ఓ పైన సస్పెన్షన్ వేటు పడింది. నూట రెండు ఎకరాల భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో అవకతవకలు, అక్రమాలు జరిగినట్టు Kataram sub division sub collector Mayank Agarwal దీనిపైన విచారణ జరిపి కలెక్టర్కు నివేదిక ఇవ్వడం జరిగింది. సో ఏం జరిగిందో ఒకసారి మనకు ఆంధ్రప్రభ సంబంధించిన ఒక చిన్న కటింగ్ మ్యాటర్ రావడం జరిగింది. అసలు ఏంటో ఒకసారి చూద్దాం. తహసీల్దార్పై వేటు పడింది. ఇక్కడ పలిమెల పలిమెల తహసీల్దార్పై వేటు పడింది. పలిమెల తహసీల్దార్ సయ్యద్ సర్వర్ నూట రెండు ఎకరాల భూమి డెక్కన్ సిమెంట్కు రిజిస్ట్రేషన్ చేయడంలో అక్రమాలు పాల్పడ్డారన్న ఆరోపణలు రావడంతో కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ వివరణ చేపట్టారు. శనివారం వివరణ చేపట్టిన నివేదికను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకు అందజేశారు. దీంతో జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేస్తూ హైదరాబాద్ సీసీఎల్కు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు పో ఈరోజు మధ్యాహ్నం ఆ టైం వరకు జరిగింది. యాక్చువల్గా ఇది ఎవరున్నారో, ఎవరైతే ఈ సయ్యద్ సర్వర్ ఉన్నారో నూట రెండు ఎకరాల భూమికి సంబంధించి డెక్కన్ సిమెంట్కు సంబంధించిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఒక కంపెనీకి సంబంధించిన ల్యాండ్ కొనుక్కున్న టైంలో రిజిస్ట్రేషన్కి సంబంధించిన అవకతవకలు, అక్రమాలు, ఆ అవినీతి జరిగిందని చెప్పి ఒక నివేదికలో మయాంక్ సింగ్ మన డిప్యూటీ మన కాటారం సబ్ డివిజన్ కలెక్టర్ గారు అయితే నివేదికలో చేర్చడం జరిగింది. చేర్చి కలెక్టర్ గారికి పూర్తి వివరాలతో ఇవ్వడం వలన ఈ ఎంఆర్ఓ పైన సస్పెన్షన్ వేటు పడింది. ఏదేమైనా చూస్తూనే ఉండండి, పల్లెల మండలంలో సంచలన వార్తలు నేటితో చూస్తూనే ఉండండి. నమస్కారం, జై హింద్.